హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 3వ తారీఖు అండి. అలాగే నెల చూసుకున్నట్లయితే 7వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే గురువారం. టైం చూసుకున్నట్లయితే 8:50 అయితే అవుతుంది నైట్ అండి. ఈరోజు నేను ఒక కార్ను అయితే కర్నూలు అయితే పంపుతున్నాను కంటైనర్ ద్వారా. ఈ కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Honda WRV VX top end variant, sun roof car, 2 air bags car, push start బటన్తో అయితే వచ్చిందండి. ఈ కారు అమ్మిరెడ్డి గారికి అయితే అమ్మటం జరిగింది. కర్నూలు వాసులకైతే అమ్మటం అయితే జరిగిందండి. 2017 కారు, 68,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ కూడా అయితే ఉందండి, ఫుల్ ఇన్సూరెన్స్. ఈ కార్ని అమ్మిరెడ్డి గారికి నేను కర్నూలు వాసులకి 4,90,000 రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది ఈ కారు చూసుకున్నట్లయితే. ఇప్పుడు XUV ఒకటి కూడా పంపాను, అది కూడా నెంబర్ 1గా అయితే ఉంది. ఈ కార్ని అయితే మన కంటైనర్ డ్రైవర్కి సంబంధించినటువంటి ఆప్కా నామ్ కే మోహన్ లాల్కి అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. మనోడు తీసుకెళ్ళి ఇవాళ కంటైనర్ ఎక్కిస్తే 10 రోజుల వ్యవధిలో ఈ కారు కర్నూలులో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చు. WRV VX alloy wheels అయితే వస్తాయి కారుకి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. సన్ రూఫ్ కారు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అన్ని జనరల్ చెకప్లు అన్నీ కూడా చేయించి పంపిస్తున్నాను, ఫుల్ మ్యాటింగ్ చేయించానండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ కూడా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 68,000 తిరిగింది. క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. అలాగే సీట్ కవర్స్ చూడొచ్చు, 100కి దాదాపుగా 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు గ్రే కలర్ కార్ అండి. అమ్మిరెడ్డి గారికి, కర్నూలు వాసులకి ఈ కార్ని 4 లక్షల సారీ 90,000 అన్నాను, 85,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగిందండి. 4,85,000 రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.